ఏకాదశి అంటే తొలి ఏ- తొలి ఏకాదశి అని అంటే ఈ రోజు నుంచి దక్షిణాయనము ప్రారంభమవుతుందన్నమాట. ఇప్పుడు చాతుర్మాస దీక్ష అని పీఠాధిపతులు చాతుర్మాస దీక్ష కానీ తీసుకుంటారు నాలుగు నెలల పాటు అన్నమాట. విశేషము ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే ఆ విష్ణువు యొక్క నామాన్ని విష్ణు సహస్రనామము పారాయణ చేయడము, ఉపవాసాలు ఉండడము ఎంతో ప్రత్యేకత అన్నమాట. అదే కాకుండా మనకు భాగవతంలో చూస్తే భాగ అంబరీషోపాఖ్యానంలో అంబరీషుని కోసము ఆ విక్షుడు చక్రమే అతను రక్షించబడినమాట. ఆ యొక్క విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం అనేది ఎంతో శ్రేయదాయక శ్రేయోదాయకం అనమాట. ఇప్పుడు మనకు ఏకాదశులు నెలకు రెండు వస్తుంటాయి, సంవత్సరం ఇరవై నాలుగు ఏకాదశులు, దాంట్లో ముక్కోటి ఏకాదశి ఒకటి వస్తుందన్నమాట. డిసెంబరు జనవరి ప్రాంతంలో వస్తుందన్నమాట, ఉత్తరాయణంలో వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇది మనకు తొలి ఏకాదశిని ఇక్కడి నుంచి మనకు ప్ర- పండుగలు ప్రారంభమవుతుంటాయన్నమాట ఏకాదశి నుంచి అనమాట. కాబట్టి మనం ఆ భగవంతునికి అనుగ్రహానికి పాత్రలు కావాలని విష్ణు సహస్ర పారాయణం ప్రతి ఇంట్లో ఉదయము సాయంత్రము విష్ణు సహస్రం పారాయణం చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, పిల్లలు పెద్దలంతా. కానీ విష్ణు సహస్ర పారాయణం చేస్తే మరి ఎటువంటి గ్రహ దోషాలు ఉండవు, ఎటువంటి వాస్తు దోషాలు కానీ ఉండవు అనమాట. ఎందుకంటే అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూపరూపాయ విష్ణువే ప్రవిష్టవేని శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశీయవాసం శ్రీవత్సాంకుతకౌస్తుభోచితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం సశంకుచక్రం సకరీటకుండలం సపీతవస్త్రం సరసీరుయక్షం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శరసాచరుభ్యం వనమాలి గదీశార్గీ శంకీ చక్రీ చనందకిం శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవో రక్షిత. ఓం నమో నారాయణాయ. సకాలంలో వర్షం పడి ప్రపంచమంతా శాంతిమయంగా ఉండాలని, అందరి జీవితాలు మూడు కోలు ఆరు కాయలు వర్ధిల్లాలని కోరుకుంటూ లోక శ్రేయస్సే పరమావధిగా ఇక అది గో- కోదండరామస్వామి ధార్మిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఓం నమో నారాయణ. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇప్పుడు ఈ కార్యక్రమాలకు ఎంతో సహకరిస్తున్నారని భక్తులను కొనియాడుతున్నారు. అన్నప్రసాదం కౌంటర్ అయితేనేమి ఇక్కడ వచ్చి భజన చేసుకోవడానికి అన్ని వస్తువులు ఏర్పాటు చేశారు. ఓం నమో నారాయణాయ.